నమస్తే, welcome to BRK news. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మళ్ళీ మూడోసారి KA Paul గారు మన స్టూడియోకి రావడం జరిగింది. ఆయనతో మాట్లాడదాం.
గాడ్ బ్లెస్ you నాన్న.
సార్ ఇంకా నమస్కారం చెప్పలేదు సార్ నేను.
నేను గాడ్ బ్లెస్ you చెప్పానుగా, ఇంకా నమస్కారం ఎందుకు?
సర్లేదు సార్, నమస్కారం సార్.
అవును, మీ ఛానల్లో ఇంకెవరు యాంకర్స్ లేరా?
సార్ ఉన్నారు సార్.
మరి ఎందుకు అస్తమానం నిన్నే కూర్చోపెడుతున్నారు నా పక్కన వచ్చి?
అంటే మీ కామెడీ టైమింగ్ని అర్థం చేసుకోలేకపోతుంది సార్ వాళ్ళు, అందుకనే నేను అర్థం చేసుకుంటాను.
ఎవరు వాళ్ళ?
అవును సార్.
కామెడీ టైమింగ్ ఉండాల్సింది మీకు కాదు, నాకు.
మీకు ఉంది సార్, అసలు మీకు తెలియదు.
అర్థమైందా? సరే, ఎందుకు పిలిచారో చెప్పండి.
ఏం సార్ ప్రతిసారి మీరే నేను వస్తా, 2009లో నేను వస్తా నేను వస్తా అంటున్నారు. అంటే Sorry sir, mistake.
2009 కాదు, 2029. అందుకే ఎందుకు కూర్చోబెట్టారండి?
Sorry sir, sorry sir. రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరైతేనే బాగుంటారని అనుకుంటారు, ఎందుకట్లా మళ్ళీ? అంటే వీళ్ళ పాలన నచ్చలేదా మీకు?
నాకు నచ్చలేదు.
ఎందుకు
ఎందుకు నచ్చాలి? నేను ఇప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళ పాలన నాకు ఎలా నచ్చుతుంది? ఇప్పుడు తెలంగాణ ఉంది,
అంటే అపోజిషన్ ఉన్నందుకు నచ్చలేదు సార్. అంటే వాళ్ళు బాగా చేసిండ్రా?
రేవంత్ చెప్పేది నువ్వు ఫస్ట్ చెప్పేది విన్న తర్వాత దాని తర్వాత అడుగు క్వశ్చన్లు ఏమన్నా ఉంటే.
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన చూస్తున్నాం, అసలు చండాలంగా ఉంది. దాని తర్వాత అక్కడ చంద్రబాబు పాలన ఉంది, అది వేస్టే వేస్టే.
ఇద్దరిది చండాలంగా ఉందా? ఎందుకు సార్?
ఇచ్చారా హామీలు? నెరవేర్చారా అసలు?
చేస్తారేమో సార్ మరా.
చేస్తారేమో కాదు, తల గొర్రెలా ఊపడం కాదు, చేశారా అసలు?
సార్ చేస్తారేమో సార్.
చెయ్యరు, చెయ్యరు, అటుకెక్కిపోయాయి అవి.
చేయరా? అంటే ఇప్పుడు మిగిలిన ఏళ్ళల్లో కూడా ఏం చేయరా?
అందుకే ఏం చెయ్యరు. KA Paul వస్తేనే రెండు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలు చాలా చక్కగా ఉంటాయి. నా ప్రజాశాంతి పార్టీ నా కుండ గుర్తు, నా కుండ గుర్తుకి ఓటేసి గెలిపించాలి.
మీరు వస్తేనే
అప్పుడు ఈ రెండు రాష్ట్రాలు చాలా చక్కగా ఉంటాయి, ఇంకా అప్పుండదు. అలా చేస్తాను రాష్ట్రాలకు నేను.
ఏం చేస్తారు సార్ వస్తే ఒకవేళ?
నువ్వు చూస్తావుగా, అది చేసిన తర్వాత వచ్చిన తర్వాత కదా.
అంటే
ఇప్పుడు జనాలు ఏంటి, ఒక్క రూపాయి కూడా అప్పు లేకుండా చేస్తాను తెలంగాణకి ఆంధ్రకి.
చెప్పండి సార్, ఏం చేస్తారు? మీరు ఏం చేస్తారో తెలిస్తే మీరు మీ సొంత డబ్బులు పెడతారా సార్?
పెడతాను నేను, అవసరం ఉంటే అప్పుడు పెడతాను, అప్పుడు పెడతాను.
అవసరం ఉంటే పెడతారు ఖచ్చితంగా. ఏం చేస్తారు సార్ వచ్చే? అంటే ఏ విధమైన పాలన చేద్దాం అనుకుంటున్నారు? అంటే మరి ఇక్కడ రేవంత్, అక్కడ చంద్రబాబు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదన్నారు కదా, మరి మీరేం చేస్తారు? వాళ్ళు ఇచ్చిన హామీల్లో కొన్న నెరవేరేలా చేస్తారా?
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, ఏవైనా హామీలు చెప్తే అవి ఖచ్చితంగా నెరవేర్చాలి. కానీ ఇద్దరు ముఖ్యమంత్రులు, ఇప్పుడున్న ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారంటే హామీలు వదిలిపెట్టేస్తున్నారు, వాటి గురించి అసలు మాట్లాడట్లేదు. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, మాట ఇచ్చినప్పుడు, ప్రజలకు మాట ఇచ్చినప్పుడు మీరు చెయ్యాలి కదా, మరి ఏటి చేస్తున్నారు?
అవును.
మీరు చేయట్లేదు. అందుకే మీ ప్రభుత్వంలో పాలన సరిగ్గా లేదు కాబట్టే KA Paul రంగంలో దిగుతున్నాడు.
అంటే మీరు దిగితే ఖచ్చితంగా అవుతాయా సార్?
100%, 200%.
ఖచ్చితంగా చేస్తారు. మరి మిమ్మల్ని ప్రజలు గెలిపించాలంటే మీరు ఏదైనా చేయాలి కదా, వాళ్ళకి నమ్మకం రావాలి.
ఏం చెయ్య,
మీరు వచ్చే అంటే 2029లో మీరు వస్తే KA Paul గారు మాకు ఇలా చేస్తారనే నమ్మకం వాళ్ళకి కలగాలి, అప్పుడే మీరు గెలుస్తారు.
ప్రజలకు ఆల్రెడీ నమ్మకం వచ్చింది. ఈసారి 100% నన్ను గెలిపిస్తారు, నువ్వు చూస్తూ ఉండు.
100%, 200%. ఎందుకంటే ఇప్పటికే లక్షల మంది నన్ను అడుగుతున్నారు వాట్సాప్లో, ప్లీజ్ మీరు రావాలి, ఖచ్చితంగా ఈ రెండు రాష్ట్రాలను మీరే సరిచేయాలి, బాగు చేయాలి, మీరు వస్తేనే మేము 4 పూట్ల అన్నం మంచిగా తింటాం అని చాలామంది అంటున్నారు. నేను ఆ గాడ్కి కూడా ప్రే చేశాను.
అంటే ఓడిపోయినాక మెసేజ్ చేసే ముందు వాళ్ళు ఏదో ముందే చేసింటే అప్పుడే అయ్యేటోళ్ళు కదా సార్ మీరు.
ప్రభుత్వం ఎవరిదుందో పిచ్చాంలా మాట్లాడకు, అర్థమైందా?
చెప్పండి.
పిచ్చిదానిలా మాట్లాడకు. ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళు చెయ్యాలి. ఇప్పుడు నేను ఎలా చేస్తాను? నేను అధికారంలో లేను కదా, అధికారంలో ఉన్నోళ్ళు చేస్తారు కదా.
అవును అవును, చేస్తారేమో సార్.
మరి ఎవరు చెయ్యాలి?
కాదు సార్, వాళ్ళు
ఎవరు చెయ్యాలి? నేను అడిగేదానికి మాత్రమే మాట్లాడు, పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ మాట్లాడుకో. ఏంటి అంటే దాని ఎక్స్ప్రెషన్స్ ఏంటి?
చేస్తారేమో.
నువ్వు పెట్టిన దానికి ఎక్స్ప్రెషన్స్ ఏంటి? నేనేమన్నా పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా నీకు?
ఎందుకు అరుస్తున్నారు సార్ అసలు?
ఎందుకు పిలిచారు? అది ఎందుకు పిలిచారు మీరు స్టూడియోకి?
ఎందుకు అరుస్తున్నారు సార్ మీరు? మెల్లగా సార్, ఇది ఆఫీసు, అరవద్దు సార్ అట్లా మీరు.
ఆఫీసా? మాకు తెలీదా ఆఫీస్ అని?
మరి యాంకర్ల మీద అరుస్తారా సార్? వాళ్ళకి డౌట్లు ఉంటే అడగొద్దా?
మరి మంచి మీరు పిలిచేటప్పుడేమో బాగా పిలుస్తారు, వచ్చిన తర్వాత ఏంటి ముఖం ఏంటి ఇలా పెట్టావేంటి అంటే ఏంటి?
అవును. అంటే సార్
నేను జోక్ అనుకుంటున్నాను, జోకర్లా కనిపిస్తున్నాను నీకు, నవ్వుతున్నావేంటి మళ్ళీ?
మీరు అట్లా చేస్తున్నారు సార్,
నువ్వు క్వశ్చన్ ఏదైతే అడుగుతావో కరెక్ట్గా క్వశ్చన్ అడుగు, అంతే.
మీరు అట్లా చేస్తారు సార్.
ఏం చేస్తున్నాను నేను?
మీరు
సమాజంలో జరిగే దాని గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు తిరుపతిలో ఏవేవో డ్రగ్స్ ఏవో అంటారు, మరి ఆ ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? చంద్రబాబు నాయుడు డ్రగ్స్ మొత్తం అరికట్టాడని చెప్పాడు కదా, మళ్ళీ ఆ తిరుపతిలో డ్రగ్స్ తీస్తున్నారు, దొరికారు.
అంటే
మరి ఏంటి, ఎందుకు అరికట్టట్లేదు?
అంటే
పూర్తిగా డ్రగ్ నిషేధం ఎందుకు చేయలేకపోతున్నారు అంటే ఫెయిల్ అయిపోయాడు. ఇక్కడ ఏవేవో ప్రగల్భాలు కలుపుతాడు ఇతను.
మాట్లాడినియండి సార్ నన్ను,
రేవంత్ రెడ్డి ఏమో నేను చేస్తాను, నేను అదంటాడు, నేను ఇదంటాడు, 10 సంవత్సరాలు ఉంచితే నేను ఫస్ట్ ప్లేస్లో తెలంగాణ ఉంచుతా అన్నారు. ఒక సంవత్సరం అయిపోయిన తర్వాతనే నన్ను కోస్తే రూపాయి రావన్నాడు.
మాట్లాడినియండి సార్ నన్ను, మాట్లాడినియండి సార్ నన్ను.
నేనేం చేయలేకపోతున్నాను అన్నాడు. ఇతనికి అసలు తెలుసా ఎందుకయ్యాడు సీఎం రేవంత్ రెడ్డి? నాకు తెలియక అడుగుతున్నా. అడుగు, అడగవే, మళ్ళీ కూర్చుంటావు.
సార్ గ్యాప్ ఇస్తున్నారా సార్ మీరు నాకు?
సరే అడుగు, ఇప్పుడు ఇచ్చాగా, మళ్ళీ గ్యాప్ అంటే గ్యాప్. అడిగే క్వశ్చన్లే పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడుక్కుంటూ ఏం ఇంటర్వ్యూయో ఏమో.
కాదు సార్, సార్
ఏ చూసుకోవాలి కదయ్యా నువ్వు కూడా.
వాళ్ళు బాగానే చూసుకుంటారు సార్, మీరే గ్యాప్ ఇస్తలేరు.
చెప్పు.
అంటే నేను ముఖ్యమంత్రిని అయితా 2029 2029 2029 అంటారు.
ఇది సబ్జెక్ట్ లేనట్టు ఇది ఒక్కటి పట్టుకొని మాట్లాడుకు.
సరే సార్.
దానికి చెప్పేశాను 2029లో నేను గెలుస్తాను 100%. మా పీపుల్ పీస్ పార్టీ అంటే ప్రజాశాంతి పార్టీ అధికారంలోకి రాబోతుంది. పాల్ గెలవపోతున్నాడు, ఫస్ట్ సీఎం అవుతాడు, దాని తర్వాత పిఎం అవుతాడు, దాని తర్వాత ప్రెసిడెంట్. చెప్పలేం, అయితే అవుతా.
అన్నీ అవుతారా సార్ మీరు?
ఎగ్జాక్ట్లీ.
అంటే ఎవరికి ఛాన్స్ ఇయ్యరు మీరు?
ఎవ్వరికి ఛాన్స్ ఇవ్వను, ఎందుకంటే ప్రజలు వాళ్ళ పాలన చూశారు. ఇక్కడ ఎవరు కేసీఆర్ పాలన చూశారు, రేవంత్ రెడ్డి పాలన చూశారు, అక్కడ చంద్రబాబు పాలన చూశారు, జగన్ పాలన చూశారు.
మీ పాలన చూడాలి
ఇప్పుడు KA Paul పాలన ఎలా ఉంటుందో జనాలు చూస్తారు.
కాదు సార్. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా కావచ్చుగా.
ఎందుకు అవుతాడు? పవన్ తమ్ముడు అసలు ఏం చేస్తున్నాడు చెప్పు?
గెలవగానే నా బ్లెస్సింగ్స్ తీసుకొని ఉంటే ఈ పాటికి సూపర్ ఉంటుండే, కానీ తీసుకోలేదు.
మీ బ్లెస్సింగ్స్
చంద్రబాబు నా బ్లెస్సింగ్స్, నీకు ఒక విషయం తెలీదు, జగన్మోహన్ రెడ్డి నా బ్లెస్సింగ్స్ తీసుకోలేదు కాబట్టే ఓడిపోయాడు, తెలుసా నీకు?
సార్, మీకు మీ బ్లెస్సింగ్స్ ఇచ్చుకోండి సార్ ఫస్ట్.
తెలుసా? కేసీఆర్
ఈ రోజు ప్రతిసారి వీళ్ళ గురించి చెప్పే బదులు మీకు మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చుకోండి, అప్పుడు వచ్చేదైతే అవుతారేమో అని కొంచెం నమ్మకమైన వస్తారు మాకు.
ఏం నమ్మకం వస్తుంది? ఆల్రెడీ వచ్చేసింది, ప్రజలకు వచ్చేసింది.
మరి ఎందుకు సార్ వాళ్ళ పాలన వీళ్ళ పాలన ఎప్పుడు గిదేనా సార్ మీకు?
నేను 150 దేశాల ప్రెసిడెంట్స్కి బ్లెస్సింగ్స్ ఇస్తుంటే కూడా వాళ్ళు కూడా ఏమన్నారంటే, ఈసారి పాల్ గారు ఖచ్చితంగా you will be the CM of Andhra Pradesh and Telangana అని వాళ్ళు కూడా చెప్పారు. అంతెందుకు, ట్రంప్ మన బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ చెప్పాడు, you are the next CM for Andhra Pradesh and Telangana అని.
వద్దు సార్, ఇంత కామెడీ, ఇంత కామెడీ మాకు వద్దు సార్, ఇంత కామెడీ మాకొద్దు.
ఏ పిచ్చా నీకేమన్నా? కామెడీ ఏంటి? కామెడీ మళ్ళీ కామెడీ అంటావేంటి?
ఏంటి సార్ మీరు వదిలేయండి సార్, అసలు వద్దు నాకు ఈ ముఖ్యమంత్రి టాపికే వద్దు సార్.
కామెడీ ఏంటి? నేను బైడెన్తో మొన్న బైడెన్తో లంచ్ చేస్తూ మాట్లాడాను. లంచ్ చేసుకుంటూ ఏమన్నాడంటే, you are the next CM for AP and you are the next CM for Telangana అని అన్నాడు.
గెలిస్తే వాళ్ళందరినీ ఇన్వైట్ చేయండి సార్ ప్రమాణ స్వీకారానికి.
పిలుస్తాను. మొన్న సభ కూడా పెట్టాను కదా, సూపర్ హిట్ అయింది, చూడలేదా నువ్వు?
ఏం సభ సార్?
సభ పెట్టాను కదా మొన్న, ప్రజాశాంతి సభ చూడాలి.
చూడలేదు సార్ మేము, చెప్పండి.
అందుకే మీలాంటి వాళ్ళు ఏంటంటే వచ్చారు పెద్ద పెద్ద లీడర్లు, కాకపోతే వాళ్ళకు
ఏమో వచ్చిండ్రా సార్ ఎవరన్నా వచ్చారా? ఏం మాట్లాడింది సార్ మీరు? ఏమన్నా హామీలు ఇచ్చిండ్రా
కుదరలేదు వాళ్ళకు. జూమ్ మీటింగ్లో అందరూ వచ్చారు, జూమ్ మీటింగ్లో మాట్లాడారు, చాలా చక్కగా అయింది సభ కూడా.
జూమ్ మీటింగ్లో? జూమ్ మీటింగ్లో ఏం మాట్లాడిండ్రు సార్?
రాబోయే తరానికి ఏం మెసేజ్ ఇవ్వాలి, ఏం చెయ్యాలి, ఏం చేస్తే బాగుంటాయి, ప్రజలకి ఏం కావాలి ముఖ్యంగా అది మాట్లాడు. ఆ ప్రభు దీవెనలు కూడా నాకు ఎప్పుడు ఉంటాయి కాబట్టి.
నాకేమైనా మెసేజ్ ఇస్తారా సార్ నేను ఎదగడానికి?
నువ్వు ఎదగవు, నువ్వు ఇక్కడే ఉంటావు. నీ క్వశ్చన్స్ చూస్తే అర్థమవుతుంది, దిక్కుమాలిన క్వశ్చన్స్ అడుగుతున్నావు అన్నీ.
ఎందుకు సార్? కాదు సార్, నేను కూడా సార్ నేను ఎదుగుతా.
ఎందుకు కూర్చోబెట్టావు నన్ను ఇక్కడ? నేను
మీరు 2029లో ముఖ్యమంత్రి అయితే నమ్మరు, కానీ నేను ఎదుగుతా అంటే నమ్మరా?
నేషనల్ ఫిగర్ని, నేను ఇంటర్నేషనల్ ఫిగర్ని.
నేను కూడా మెల్లగా ఎదుగుతాను.
నేను ఇంటర్నేషనల్ ఫిగర్ వచ్చి నీ ముందు కూర్చుంటే నువ్వు ఎలాంటి ప్రశ్నలు అడగాలి, ఎలా అడుగుతున్నావు?
ఎట్లాంటివి అడగాలి సార్? పోనీ మీరే చెప్పండి నాకు.
ఏంటి నేను చెప్తే నువ్వు ఇంకా యాంకరింగ్ ఏంటి చేసేది నువ్వు?
మాకు తెలియదు సార్, మట్టి బుర్రలు మావి.
మీరు మట్టి బుర్ర, అదే చెప్తున్నాను, ఆ మట్టి బుర్రలు ఇంకెంత, దాన్ని కడగండి.
కడుగుతాం సార్,
మొత్తం మట్టి మట్టి ఉంటే ఎలా?
మేము కడిగి ఎదుగుతున్నాం కానీ మీకు కనబడతలేదు సార్.
సరే, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో
మీరు 2029లో ముఖ్యమంత్రి ఎట్లయితున్నారో అని చెప్పుకుంటున్నారో మేము అంతే. అది కాదు ఇది కాదు
వద్దులే కానీ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో అడుగు. ఎందుకు ఇదంతా?
సార్. ఇంతకు మీకు బోయింగ్ 747 ఫ్లైట్ ఉండే కదా, ఇప్పటికి ఉందా అమ్మేసుకున్నారా?
ఎందుకు ఎక్కుతావా?
నన్ను ఎక్కించుకుంటారా సార్ మీరు?
నీకు కావాలా? నీకు కావాలా చెప్పు మరి. ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు అవన్నీ? అరే ఉన్నాయా లేవా అని ఎందుకు నీకు అవసరమా?
అంటే మీరు అంటే కాదు సార్, మీ దగ్గర పైసలు దండిగా ఉంటేనే కదా ప్రజలకి నమ్మకం వచ్చేది.
ఇప్పుడు నేను మీ ఆఫీస్కి రావాలంటే ఫ్లైట్ వేసుకొని రావాలా? నా కార్ వేసుకొని రావచ్చుగా, అందుకే కార్ వేసుకొని వచ్చాను.
ఏమో రావచ్చు కదా. కాదు సార్, మీరు పబ్లిక్ ఫిగర్ కదా, మీరు ఇప్పటిదాకన్నా పబ్లిక్ ఫిగర్ అని మళ్ళీ వాళ్ళకి ఆసక్తిగా ఉంటుంది.
బోయింగ్ 747 వేసుకొచ్చానంటే ఎక్కడ ల్యాండ్ చేయాలి?
ఏం వద్దు సార్, ఉందా పోయిందా అని అడుగుతున్నా.
ఎందుకు పోతుంది? నేనేమైనా అమ్ముకుంటానా?
ఉందా సార్? ఉందా సార్?
లేకపోతే పాతింప సామాన్కి అమ్ముకునేలా కనిపిస్తున్నానా నేనేమైనా?
మళ్ళీ ఎక్కడ తిరుగుతలేదు సార్, తిరుగుతున్నారా మీరైనా?
తిరుగుతుంది. నేను మొన్న యుఎస్ వెళ్ళినప్పుడు కూడా అదే వేసుకోలేలా.
ఆహా, దాంట్లోనే పోయి మీరు బ్లెస్సింగ్స్ ఇస్తారా సార్?
ఎస్, టర్కీ వెళ్ళాను. టర్కీ ఎందులో వెళ్ళాను తెలుసా నీకేమన్నా?
దాంట్లోనే పోయినరా?
అదే అది నా ఓన్ ఫ్లైట్. నేను దాంట్లో వెళ్ళక నీ కారులో వెళ్తానా, నీ బైక్ మీద వెళ్తానా?
అవునులేండి సార్, గాల్లో కార్లు బైక్లు అంటే కష్టం కాబట్టి మీ ఫ్లైట్ అయితేనే బెటర్ ఉందంటారా సార్?
పిచ్చి ప్రశ్నలు అడుగుతావు.
అయితే ఓకే,
ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో అడుగు.
ఇంకేంటి సార్ మరి?
ఇంకేంటి సార్ మరి అంటే ఏం చెప్పాలి? ఇంకేంటి సార్ అంటే మనం ఏమైనా తినడానికి వచ్చామా లేకపోతే టీ తాగడానికి వచ్చామా?
ఏం సార్ మా ఆడియన్స్కి కాదు సార్, మా ఆడియన్స్కి ఏమైనా మీరంటే మీ మీద నమ్మకం రావాలంటే, మీ పాలన బాగుండాలంటే ఏం చేయాలో మా ఆడియన్స్కి ఒకసారి చెప్తే వాళ్ళు.
ఇంకేంటి సార్ అంటే ఇంకేంటి సార్? చూడండి ప్రజలారా, ఈ రెండు రాష్ట్రాల పాలన సరిగ్గా లేదు, అది మీకు కూడా తెలుసు. ఖచ్చితంగా ఇంకా 3 సంవత్సరాలు ఉందంతే. గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి రాబోతుంది. నెక్స్ట్ నేనే సీఎం అవబోతున్నాను. God bless you all. Thank you, thank you. ఇదిగో చూడమ్మాయి, ఇంకోసారి మటుకు నువ్వు మాత్రం కూర్చోకే, సరేనా?
ఆయన అలాగే అంటారు, నెక్స్ట్ టైం కూడా నేనే యాంకరింగ్ చేస్తా, ఆయనే మాట్లాడాలి. చూద్దాం నెక్స్ట్ టైం ఏమంటాడో.